ఎంఆర్ కన్స్ట్రక్షన్స్ వాళ్ళు గుంటూరుకు మూడు వైపులా మూడు మంచి అపార్ట్మెంట్స్ నిర్మిస్తున్నారు. పక్కా వాస్తు, మంచి మెటీరియల్ వాడతారు. మేనేజ్మెంట్ బ్రహ్మాండంగా ఉంటుంది. 24 hours water supply, more over టైంకి డెలివరీ.
ఎంఆర్ కన్స్ట్రక్షన్స్, మీ ఇంటిని అందంగా నిర్మిస్తాం.
ఇవాళ రేజం వాటర్ వేపర్ థెరపీ ప్రారంభ సందర్భంగా నన్ను ఆహ్వానించినందుకు డాక్టర్ ప్రశాంత్ గారికి, ధీరజ్ గారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇది another feather in their cap అని ఇప్పటికే చాలా ఫెదర్స్ ఉన్నాయి. They are the first single speciality hospital to have DNB program. They are the first in entire India to have BPH management modalities. And they are the first, maybe first, to go for surgeries, retrograde intra-renal surgeries, more than 3,000 surgeries. అదేవిధంగా PCNL కానీ లేదా URS కానీ 15,000 పైగా రెండు తెలుగు రాష్ట్రాల్లో మొదటి ఆసుపత్రి అయిన సందర్భంగా వారిని నేను అభినందిస్తున్నా. మళ్ళీ ఇంకోటి నాకు ఇంకో గర్వకారణంగా ఇవాళ ఉండడానికి కారణం ఏంటంటే, ఇవాళ రావడానికి నాకు ఇవాళ వచ్చినప్పుడు మండవ ప్రభాకర్ రావు గారి ద్వారా వచ్చారు. ఒక ఎక్విప్మెంట్గా సండే ఏదో పరిగెత్తా ఉంటాం, ఒక రోజు ఏమన్నా తీసుకోవచ్చు సెలవు అని, లేదు మండవ ప్రభాకర్ రావు గారు తప్పదు కాబట్టి. అయితే ఇక్కడికి వచ్చిన తర్వాత ఇప్పుడే తెలిసింది నాకు చాలా ఆనందంగా ఉంది, కాస్త గర్వం కూడా అనిపించింది. ఎందుకంటే డావిన్సీ రోబోటిక్ ఎక్స్ దీన్ని డావిన్సీ ఎక్స్ రోబోటిక్స్ని 2 సంవత్సరాల క్రితం మా గురువు గారైన వెంకయ్యనాయుడు గారు ప్రారంభించారట. ఆయన దగ్గర శిష్యరికం చేసిన నేను 2 సంవత్సరాల తర్వాత ఇదే హాస్పిటల్లో ఇంకొక ప్రొసీజర్ని, ఇంకొక equipment, most advanced state of the art equipment ప్రారంభించే అవకాశం కలగడం నిజంగా నాకు గర్వకారణంగా ఉంది. రాకపోయి ఉంటే ఏం మిస్ అయ్యామని ఇప్పుడు నేను బాస్కి చెప్పొచ్చు, మీరు 2 ఏళ్ల తర్వాత, 2 ఏళ్ల క్రితం చేశారట సార్, అదే ఆసుపత్రికి వెళ్ళి నేను చేశాను, ఇవాళ ఇంకోటి ప్రారంభిస్తామని చేశానని వారితో సాయంత్రం ఎలాగూ చెప్తాను అనుకుని కాస్త గర్వకారణంగా కూడా ఉంది.
డాక్టర్ ఫ్యామిలీ అందరికీ కూడా, ముఖ్యంగా డాక్టర్ ప్రశాంత్ కుమార్ గారికి నా కంగ్రాచులేషన్స్. గత 35 సంవత్సరాల నుంచి ఈ ఆలోచన రావటం, ఆ తర్వాత 3.5 దశాబ్దాలుగా పిల్లల్ని చదివించటం, కోడల్ని కూడా అదే లైన్లో తీసుకొచ్చి ఇంత గొప్ప ఆధునిక ఎక్విప్మెంట్ని, లేటెస్ట్ టెక్నాలజీని వాడుతూ ఇన్ని సర్జరీలు విజయవాడలో చేస్తున్నారంటే, డాక్టర్ ధీరజ్ గారు మొన్న వచ్చి నాకు చెప్పిన రోజు నేను చాలా సంతోషపడి ఇంప్రెస్ అయ్యాను. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇంకా డాక్టర్ ప్రశాంత్ కుమార్ గారు లాంటి వాళ్ళు ట్రైనింగ్ ఇవ్వాలి, ఇంకా ఎక్కువ మంది కనుక చెయ్యాలి అని అంటే టెక్నాలజీని వాడి అనేక జిల్లా మొత్తం, కనీసం జిల్లా రాష్ట్రం మొత్తం కూడా డాక్టర్ ప్రశాంత్ కుమార్ గారి ప్రాక్టీస్ ఏంటి, ఎథికల్గా కమర్షియల్ వైబిలిటీ వచ్చే విధంగా చెయ్యాలి అని అంటే డెఫినెట్గా వాళ్ళు they are focusing on that. నేను కొద్ది సమయం స్పెండ్ చేసిన ఆ టైంలో నేను అర్థం చేసుకుంది డాక్టర్ ధీరజ్ గారి దగ్గర నుంచి డెఫినెట్గా వాల్యూ సిస్టంతో మన దేశంలో హెల్త్ కేర్ డెలివరీ కావాలి. దీంతోపాటు హెల్త్ కేర్ అంటే ఇది రియాక్టివ్ మేనేజ్మెంట్. వాళ్ళు హెల్త్ని పాడు చేసుకొని వచ్చినాక డాక్టర్ల దగ్గరకు వచ్చి రిపేర్ చేసే పని మీద ఉన్నాం. అట్లా కాకుండా అంటే that normally I call that as a sick care, సిక్నెస్కి care ఇవ్వటం. అలా కాకుండా ప్రివెంటివ్ సిక్నెస్కి కూడా ఇలాంటి ఎక్స్పీరియన్స్ పీపుల్ ఈ జబ్బులు డిసీజెస్ రాకుండా ఉండాలంటే ఏ విధంగా ఒక మనిషి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటనేది కూడా ఒక మాన్యువల్ లాగా తయారు చేసి ఒక్కొక్క డిపార్ట్మెంట్లో, ఎందుకంటే మా హ్యూమన్ బాడీలో అనేక సబ్జెక్ట్స్ ఉన్నాయి. వెనకటి రోజుల్లో అట్లీస్ట్ ఫ్యామిలీ ఫిజిషియన్ ఉండి మొత్తం కాన్స్టిట్యూషన్ని స్టడీ చేసుకుంటే డాక్టర్ సమరం గారు కూడా ఉన్నారు ఇక్కడ. ఆ టైంలో వాళ్ళకైతే ఒక ఫ్యామిలీ ఫిజిషియన్ ఉండేవారు, దాని నుండి తెలిసేది. ఇప్పుడేమో ప్రతిదానికి స్పెషాలిటీ వచ్చింది, ఏలుకొకటి, కాలుకొకరికి, కన్నుకొకరికి, ముక్కులోకలు, చెవులకొకరికి. దాంతో ఓవరాల్గా కోఆర్డినేషన్ లోపించింది అనేది నా అభిప్రాయం. కాబట్టి ఈ విజయవాడలో ఇంత చక్కగా నడుపుతున్నారు కాబట్టి వీరి ఎక్స్పాన్షన్కి చాలా స్కోప్ ఉంటుంది. I wish you all the best and congratulations once again for bringing the great equipment. Thank you.
నాకు ప్రశాంత్ కుమార్ ఈ హాస్పిటల్ పెట్టక ముందు నుంచి పరిచయం. తప్పకుండా ఉన్న లేటెస్ట్ టెక్నిక్ నేను మొన్న ఒక హాస్పిటల్ ఓపెనింగ్లో ఇలా మినిస్టర్ గారు వస్తే బాగుంటుందంటే ఆ ప్రొసీజర్ ఏంటంటే చెప్తే హైదరాబాద్లో కార్పొరేట్ హాస్పిటల్ వాళ్ళకి కూడా తెలియదు ఇట్లాంటి ప్రొసీజర్ వచ్చిందని, వేపర్తో ఇలా ప్రాస్టేట్ని ష్రింక్ చేయొచ్చని. అలా మంచి ప్రొసీజర్లు పెడుతున్నారు, చాలా మంచిది. ఎందుకంటే ఇవాళ చాలా మొహమాట పడుతూ ఉంటాం. కంటికి ఎలా మనకి చత్వారం వస్తుందో మొగాళ్ళల్లో డిపెండింగ్ ఆన్ the age 50యా 70యా 80యా, ఇది కూడా ఆల్మోస్ట్ 70-80%కి ప్రాస్టేట్ ప్రాబ్లం వస్తుంది. దానికి ఇంత బాగా అన్ని రకాల అన్ని వింగ్స్లో లేటెస్ట్ పెట్టినందుకు ఆ కుటుంబాన్ని నేను మనస్ఫూర్తిగా నేను అభినందిస్తూ, ఒక చిన్న సత్యకుమార్ గారు ఉన్నారు కాబట్టి చిన్న మన రాష్ట్రం విడిపోయింది. అప్పుడు నేను ఒక నిర్ణయం తీసుకున్నా, ఇక్కడ దొరకని ట్రీట్మెంట్లకు మాత్రమే హైదరాబాద్ వెళ్ళాలి. ఇక్కడ దొరకని అంటే ఆ రోజుల్లో నేను చెప్పేది 10 ఏళ్ల క్రితం కొంచెం cancer treatment ఇక్కడ లేదు, అలాగే కార్డియోథొరాసిక్ సర్జరీ కూడా లేదు, తక్కువగా ఉంది కాబట్టి అవి రెండు ప్లస్ రిటైర్ ఎంప్లాయీస్ మాత్రమే హైదరాబాద్ వెళ్ళాలి, మిగిలినవన్నీ ఇక్కడ పెడితే ఇక్కడ హాస్పిటల్స్ డెవలప్ అవుతాయని పెట్టాం. తర్వాత వచ్చిన ప్రభుత్వం ఏ కారణాలతో అయినా కానీ అన్నీ ఓపెన్ చేశారు. చేసి అలా చేస్తే డెఫినెట్గా మనం అక్కడ హాస్పిటల్ డెవలప్ అవుతే తప్ప మన హాస్పిటల్స్ మనం కూడా మంచి మంచి టౌన్స్ ఉన్నాయి, అన్నిట్లో క్వాలిఫైడ్ డాక్టర్స్ ఉన్నారు, అన్నీ ఉంటాయి. కాబట్టి ఆ సర్వీసెస్ అన్నీ మనం అన్నిటికీ హైదరాబాద్ వెళ్ళాలి అనే పరిస్థితి నుంచి మెల్లగా తప్పుకోవాలంటే తప్పకుండా సత్యకుమార్ గారు నేను కోరేది ఏంటంటే ఇక్కడ ఏదైతే లేదో అట్లాంటివి ఏమన్నా ఉంటే అలౌ చేయొచ్చు. అక్కడ రిటైర్ అయిన employees we have to take care of them. మిగిలిన వాటిలన్నిటికీ అది ఈ రాష్ట్రంలోనే ఎన్ని పట్టణాలు విజయవాడ, గుంటూరు, వైజాగ్ అన్నింటిలో చాలా మంచి హాస్పిటల్స్, మంచి క్వాలిఫైడ్ డాక్టర్స్ వచ్చారు కాబట్టి ఆ ప్రొసీజర్స్ మనకే ఇస్తే బాగుంటుందనే ఆలోచనతో చెప్తా. చాలా చాలా బాగా చేస్తున్నారు. నేను కూడా ఇప్పుడు త్వరలోనే వచ్చి ఒకసారి ధీరజ్తో అన్నాను, వచ్చి నేను మీ దగ్గరే నేను చేయించుకుంటా అని చెప్పాను. చాలా సంతోషం. ఇది బాగా ప్రజలకి సేవ చేస్తా, అందుబాటులో ఉంటా చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
యూజువల్గా కార్పొరేట్ హాస్పిటల్స్ వచ్చే టైంలో ఫ్యామిలీ ఓరియంటెడ్ బిజినెస్లుగా ఉన్న సిస్టమ్ నుంచి ఫ్యామిలీ నుంచే కార్పొరేట్ హాస్పిటల్ ఏర్పాటు చేసినందుకు ఆయన మనస్ఫూర్తిగా అభినందిస్తూ, విజయవాడ ప్రజలకి ఇంత లేటెస్ట్ ఎక్విప్మెంట్ అందుబాటులో తెచ్చినందుకు కూడా ఆయనకి నమస్కారం తెలియజేస్తూ I wish you all the best అండి. Thank you.
మరి ఒకే శాఖకు సంబంధించి ఇన్ని ప్రత్యేకతలు మనం ఏ ఒక్క కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్తే కానీ ఉండవు. మరి యూరియాలజీకి సంబంధించి విజయవాడలో దేశంలోనే అత్యాధునిక టెక్నాలజీతోటి ఇక్కడ స్థాపించినందుకు ముందుగా విజయవాడ పరిసర ప్రాంత ప్రజల తరపున మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే అభినందనలు కూడా తెలియజేస్తూ, ఇక్కడికి వచ్చే రోగులకి మంచి వైద్య సేవలు అందించాలని నా హృదయపూర్వక విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
Thank you sir.